అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు గోధుమ పిండి జొన్న పిండి కలిపి అట్టేస్తున్నా అండి. దానికైతే నేను చట్నీ ఏం చేయలేదు. ఒక దోశ మామూలుగా ప్లెయిన్గా వేసుకుని, ఒక దోశ ఏమో మునగాకు కారపొడి వేసేసి వేసుకుందాం అని చెప్పేసి రెడీ చేసేసానండి. పచ్చడి అయితే ఇంకా ఆవకాయ పచ్చడి వేస్తుంది తినేద్దాం. రాత్రి బాగా లేట్ అయిపోయిందండి. కరెక్ట్గా ఇంటికి వచ్చే లోపల మేము 2 అయిపోయింది. ఆడనేమో 7 గంటలకు 7:30కు బయలుదేరినాము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల 2 అయిందండి. ఫుల్ ట్రాఫిక్. ఎక్కడ అనుకుంటున్నారు? పుష్కరాలండి, కాళేశ్వరం పుష్కరాలు అవుతున్నాయి కదా, సరస్వతి పుష్కరాలు అవుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. నిన్న పొద్దున మేము ఇంట్లో 6ంటికి బయలుదేరినామండి. అక్కడికి వెళ్ళే లోపల 4:30 అయిపోయింది మేము అక్కడ చేరుకున్న లోపల. అంటే దూరం ఒకటి, ఇక్కడ నుంచి అక్కడికి మనకు 350 కిలోమీటర్లు ఉంది. కాకపోతే మళ్ళీ ట్రాఫిక్ అండి, బీభత్సమైన ట్రాఫిక్. ఇటు వెళ్తా అటు ట్రాఫిక్ జామ్ అయిపోయి ఒక 10 కిలోమీటర్లు ఆపేస్తున్నారు. మళ్ళీ వేరే రూట్ ఎన్ని 3-4 రూట్లు మారామండి. ఎటు పోయినా అటు ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది. రిటర్న్ వచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా మనం అందరికీ మనం వెళ్ళిన వాళ్ళు ఒక్కరం కాదు కదా, మన ఒక్కరం అయితే అమ్మ ఎందుకు ఇంత రిస్క్ అని వచ్చేస్తాము. మిగతా వాళ్ళు ఉంటారు, అందరూ ఇంట్రెస్ట్గా వెళ్తారు కదండి. 12 సంవత్సరాలకు ఒకసారి, 11 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, ఇంత శ్రమపడి వచ్చామని చెప్పేసి అలా బలవంతంగా అందరూ కొంతమంది వెళ్దాం కొంతమంది వద్దనుకుంటా. ముందు మెయిన్ ఫుడ్ లేదండి. ఎక్కడ చూసి ఆపుకుందామన్నా కారు ఆపుకొని ఇస్తలేరు. ఎక్కడ ఫుడ్ లేదు. వాటర్ బాటిల్ 2-3 కొనుక్కునే తెలియదు కదా, అంత బీభత్స అట్లా అంత దరిద్రంగా ఉంటుంది అనుకోలే అని నిజంగా అనకూడదు, కానీ చాలా కష్టపడ్డామండి. అసలు ఇంత అవసరమా వెనక్కి వెళ్దాం అనిపిస్తుంది. వెనక్కి వద్దామన్నా కానీ ఒక దగ్గర అయితే ఇంకా రిస్క్ ఇబ్బంది అయిపోయింది. వచ్చేద్దామంటే వెనక్కి రావాలంటే వెనక్కి ప్లేస్ లేదు, ముందుకు వెళ్ళనికి లేదు, మధ్యలో ఇరుక్కుపోయామన్నమాట. దేవుడా ఇలా చేసి ఇదే ఇలా ఇరుక్కుపోయామేంటని బాధ అనిపించింది. కాకపోతే ఏదో అలాగా వెళ్ళామండి. చాలా అవస్థపడ్డాము. ఫోన్లు పనిచేయవు, చాలా అసలు చాలా ఇదైపోయిందండి. అయితే మొత్తానికైతే పుష్కరాలు అయితే కంప్లీట్ చేసుకొని రాత్రి 2ంటికి వచ్చామబ్బా. వచ్చేసి పొద్దున అయితే 9ంటికి లేసాము. ఇగో దోశలు వేసుకొని తినేసి తర్వాత మిగతా పనులు చేసుకుందాం అని చెప్పేసి దోశలు వేస్తున్నా. కుదిరితే చిన్న చిన్న వీడియో తీస్తాను అక్కడికి, కానీ కుదిరితే అవి కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాకపోతే ఇంత పబ్లిక్ ఎప్పుడైనా నార్మల్ దగ్గర అంటే పుష్కరాలు ఒకేసారి వస్తాయిలే కానీ దర్శనాల కాడ మాత్రం వెళ్ళకూడదండి. పబ్లిక్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా భయపడ్డాం.